హాయ్ వివర్స్, మనం వచ్చేసి ఒకటవ తరగతి తమిళనాడు గవర్నమెంట్ తెలుగు వచ్చేసి జెండా పండుగ వచ్చింది అనేటువంటి లెసన్లో మనము నోట్స్ చూద్దాము. రసం, బాణం, నేనే చెబుతా అనేటువంటి దాంట్లో రసం, రథం, తోరణం, బాణం. నేనే రా అణ అనేటువంటి అక్షరాలతో కూడినటువంటి చిత్రాలను గుర్తించి వృత్తం గీస్తాను. అక్కడ బొమ్మ ఇవ్వడం జరిగింది. రసం, రథం, ఏనుగు, బాణం, తోరణం, గొడుగు. ఏదైతే పదాలు ఇచ్చున్నారో వాటిని వచ్చేసి మనము రా నా పదాలు ఉన్నటువంటి వాటిని గోళము వృత్తం అనేటువంటి గీద్దాము. నేనే జత చేస్తా. రా అనేటువంటి అక్షరంలో సూర్యుడు, నా అనేటువంటి అక్షరంలో తోరణం. నేనే అక్షరాలను గుర్తిస్తా. రా నా. నేనే చుక్కల్ని కలిపి రాస్తా. రా నా. తర్వాత పొడుపు కథలు వచ్చేసి ఒకే సీసాలో రెండు రంగులు వచ్చేసి గుడ్డు, అరచేతిలో అరవై రంధ్రాలు వచ్చేసి జడ జల్లెడ, చూస్తే చూపులు నవ్వితే నవ్వులు అనేటువంటి దాంట్లో అద్దము, తోకలేని పిట్ట తొంభై ఆమడలు పోతుంది ఉత్తరము, కిటకిట తలుపులు కిటారి తలుపులు ఎప్పుడు తీసినా చప్పుడు కావు అది వచ్చేసి కంటి రెప్ప.